ఆపరేషన్లు చేసి బాధలు పడి బిడ్డలు రాక ఆపరేషన్ చేసిన ఆడవాళ్ళతో చూసినా కానీ ఇట్లా ఉబ్బలం పడి ఎగ్గాడుతుంది. నేను ఆడ చూడలేదమ్మా. ఊరూరికి లంగాలు ఎత్తుతుంది. అమ్మా యాడుందో అమ్మ మంత్రసాని. ఆహా, ఇంకా ఈ ఊర్లో ఎవరన్నా మంత్రసాని ఉన్నారట? ఎవరు? ఆహా, ఎక్కడుందో మంత్రసాని. ఆహా, ఓసరాయ మరదాలా పలాలి మరదాలా. అయి దీని మగమ్మయ్య ఉడికి నీళ్ళు పోసుకొని బాత్రూమ్ లెక్కిసి పెట్టినట్టు వచ్చాయి. మా
రేయ్ పిలుచుకొని వస్తున్నాయి.
ఏది పిలుచుకొచ్చేది నీ మగమ్మయ్య? కింద చీర ఉందా? కింద చూడమ్మా.
మాకేమైనా యాభై పేరు వాళ్ళకున్నాయిరా.
యాభై బీరువాలు కాదు, ఇంక మగవాళ్ళు మళ్ళీ కూడా తొంభై బీరువాలు కింద చూడు చీర కట్టుకునేవేమో. బా, ఇది ఎక్కడదమ్మా? ఉడికి నీళ్ళు పోసుకోని బాత్రూమ్లు ఇచ్చి పెట్టినట్లే వచ్చేసింది. ఇట్లా ఆడవాళ్ళు ఉండాలి, పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా నీళ్ళు పెస్తారు, పెళ్లి చేసుకోకుండా. ఓయమ్మా, పానం కట్నం పడిపోద్ది దీన్ని చూసా. ఒకసారి అయ్యే మరదాలా మరదాలా, నీవే నా ప్రాణమైనే, ఓ నువ్వే నా అవురే ఆలోచన దానా వయ్యారి దానా అల్ల నేరేడు కలదానా మళ్ళీ తీగల వలుకోనా వరసైన తిరునానా నిన్నదులని ఏమైనా నీవే నా ప్రాణమైనే, ఓ నువ్వే నా ప్రాణమయ్యా. బాబు శుంఠి బాండవేమరే?
బాగుండరే.
అమ్మ నాయన పెద్దమ్మ పెద్దప్ప అవ్వ తాత అక్క తమ్ముడు బిడ్డలంతా గోయిందంటే
గోవిందుడు తిరుమలకి వినారులే, ముక్కుబడి ఉంటే తిరుమలకి వినారు.
ఎట్లంటే పాపమా? ఒకరినొక మాట ఎన్నోళ్ళు కాదు పాపం.
అంటే నీ లెక్కలు ఏమరా
ఉండి అన్ని కట్ చేసుకుంటారు నీకు. వస్తారు
నువ్వు చెప్పరు.
ఏందో
అందరూ తిరుమలకి వినారు
నువ్వెప్పుడు గోయిందా?
అంటే నువ్వే నేను ఎప్పుడు చచ్చిపోయింది ఇంట్లో.
కాదు, వాళ్ళు విన్నారు కదా, నువ్వెప్పుడు అని.
వాళ్ళ ఇంటికి వచ్చేస్తే మళ్ళీ నేను పోయిందా?
పనులు ఎక్కడ పోతా నువ్వా?
ఎక్కడలే, రేపు ఎక్కడలే, మొన్నాడు ఎక్కడ
రేపు మొన్నాడు ఆడాసి నా కొడుక ఎక్కడ బాకుంటే అన్న కొడుకు నీకు పెట్టే నా దగ్గరికి
ఏడ కదా కట్లా ఏడా ఎట్లా
కట్లు కట్లు చంపేస్తాడా. ఈ ఊర్లో మనమే కాంట్రాక్టర్.
ఏం ట్రాక్టరా?
ట్రాక్టర్ కాదురా, కాంట్రాక్టర్. ఏం పని అయినా నేనే ఒప్పుకునేది.
ఏం పనైనా ఏం పనైనా
ఏం పని అయినా అది తినలే, పీ తినేది కానిలే. అరే ఇటు తినేస్తలేరా.
అయ్యయ్యా,
అందుకే పని ఒప్పుకున్నా పదంబర శరీరం కష్టపడుకుందాం, శరీరం తీసుకుందాం.
లెక్కల కరెక్ట్గా ఉండాలి.
నా దగ్గర లెక్కలకు మూతి పగల దింగితే లేకుంటే
నాకు లెక్కలు రావడం మోసం చేయకూడదు రే.
వెయ్యి రూపాయలు ఒప్పందం.
వెయ్యి రూపాయలు
ఇన్నూట యాభై నీకు, ఏ నూట యాభై నాకు. నేమన్నా కాదంటానా? తినేది కూర్చోది మొదలు మళ్ళీ మాట్లాడకూడదు.
ఎట్లా?
ఇన్నూట యాభై నీకు, ఎన్నూట యాభై నాకు, నేనేమన్నా కాదంటానా?
అట్లా కాదు కానీ ఆ పక్కన నాకు ఇచ్చి ఈ పక్కన నువ్వు తీసుకో.
ఇప్పుడు చెప్పరే అదిగాల్లో నూట యాభై తీసుకు, ఎనిమిది నూట యాభై ఎన్ని
ఇది కావాలి నాకు. ఆ పక్కన ఈ పక్క వచ్చింది కదా, సరిపోయిందిరా.
పని ఏందనుకోండివా?
చెప్పు.
కానీ చేసి దొప్పకుండా మీ ఇంట్లో బుడ్డి ఉందా?
ఉండాలి.
కొండమ్మల్ని ఇక్కడికి ఎత్తుకొని వచ్చేయి, నువ్వు ల్యాంప్ వేసుకొని విద్యకి పెరికేస్తా.
ఆడాలి కనిపించేదా?
కడుపు చేసేది అన్న దాళ్ళని ఇట్లుండవే.
కడుపు చేయదంటే ఒకటి చేయొచ్చు, ఒకటి చేయకూడదా?
Happy birthday కాదా?
Thank you.
channel నుంచి ఒక మాట్లాడుదాం అనుకుంటే నాకు మనసులో దాచుకునేది నచ్చదు, బయట నీళ్ళు అనిపించుకోవాలి అట్లా నా క్యారెక్టర్.
నాకు సరిపడదు. నేను కానీ అట్లా అంటే నేను కానీ అంతే.
ఎంత కమ్మితి కోడి పుంజ
వాడి గురించి మళ్ళీ మాట్లాడినా ఉంటా.
చిలిపిచ్చిలే
పిచ్చిలు పిచ్చిలు చేస్తారే.
నీకే కుక్కకే గడిచిందే మరి నీకే. ఎక్కడుందో మంత్రసాని? ఆహా, ఇలా రంగిరావో బంగారు బొమ్మరావో, నడకలో నా ఉంది మహిమా, నాకు ముందే తెలుసును రంగి, రంగిరావో బంగం. అవురా నడకలో నా ఉంది మహిమ, నడకలో నా ఉంది మహిమ, నాకు ముందే తెలుసును రంగి రంగిరా. అవురా కట్ట కింద సేను మాది, కంది సేను కాపుకొస్తే, కంది సేను కాపుకొస్తే కలుసుకుందాం రావే రంగి రంగిరావే. అవురా సంపంగి సీరాగట్టి తెరను మల్లాలు చుట్టి నా కోసం వస్తివి రంగి, నిమిషమైన నిలవని జాన రంగిరావో బంగారు. పాప మంత్రసాని.